తమ్ముడు, తుప్పల్లోకి వెళ్ళకూడదమ్మా.
రోజు పుట్టగొడుగుల కోసం అన్వేషణ మొదలుపెట్టాను. ప్రతి గుట్టని, ప్రతి చెట్టుని వెతుకుతూ ఉన్నాను.
మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు? You respect and take respect. I respect and respect.
ఈ అన్వేషణలో నాకు పుట్టగొడుగులే దొరుకుతాయో, పాములు దొరుకుతాయో మీరు చూద్దాం. ఆగకుండా వర్షం అయితే కురుస్తుంది.
ఎందుకు?
వర్షం నాకు కొంచెం ఆటంగా కలిగి చేసేటట్టుగా ఉన్నది. మధ్యలో మా బర్రెలు కూడా నాకు సహకరిస్తున్నాయి ప్రతిదాన్ని.
మమ్మల్ని పాస్ చేయాలి సార్. పాస్ అయితే
ఏమన్నా పుట్టగొడుగులు అగుపించాయా? అగుపియలేదు, అట్లుంది, పక్కకి వెళ్ళిపోతుంది.
నువ్వు నోరు మీరా, నువ్వు నోరు మూయ్. మొహం పగిలిపోద్ది.
నీకేమన్నా అగుపించాయా? అగుపియలేదంట, పక్కకి వెళ్ళిపోతుంది. నీకేమన్నా అగుపించాయా? నీకు అగుపియలేదా?
చిన్న భాషకు చెప్పు.
ఆఖరికైతే మనం పుట్టగొడుగులు సాధించలేకపోయాం. ప్రతి పుట్ట తవ్వాము, కానీ ప్రయోజనం లేకుండా పోయింది. మనకు దగ్గరలోనే ఒక పుట్ట కూడా ఉంది, దాన్ని తవ్వి చూసాము. లోపల పాములు ఉన్నా కానీ సాహసం చేసామన్నమాట. మామూలు విషయం కాదు. చూపించేదా? ఇదే పుట్ట. మామూలుగా మార్కెట్లో దొరికేదానికి దీనికి చాలా తేడా ఉంటుంది. అంటే ఆ చిక్కదనం రాదనమాట. మన యాడ్స్లో చూపిస్తారు కదా, ఆ రంగు చిక్కదనం అని, అలాంటివి రావన్నమాట. చూద్దాం.
సరదా, just for fun, man.
ఎందుకంటే ఇప్పుడు మామూలుగా బయట కొనుక్కోవాలంటే అదే ఇప్పుడు కాస్ట్లీ ఫుడ్.